Praise the Lord. ఈరోజు మనము యేసయ్య వచ్చినప్పుడు ఆయన ఏంటంటే సైతానుగాడి లక్షణాలను కూడా మనకు వివరించడం జరిగింది. సైతానుగాడు ఉచ్చులో పడిపోయినోడు ఎట్లా ఉంటాడంటే, ఈ సైతానుగాడు మాయలు ఎట్లా ఉంటాయి, మనుషుల్ని దేవుని తోవలో నుండి పక్కకి జరిపేయడమే. ఆయన బాధ అంటే ఏంటంటే దేవునిలో ఉన్న మనుషుల్ని సైడ్ ట్రాక్లో నడిపించేసి నరకంలో తోసేయడమే ఆయన పని. దానికే కంకణం కట్టుకొని ఉన్నాడు. ఈ సైతానుగాడు ఎట్లాంటి వాడంటే ఆయన బుద్ధులు పనికిరాని బుద్ధులన్నీ మనుషులకి నేర్పడం. పనికిరాని బుద్ధులు అంటే ఏంటి? అశాశ్వతమైనవి శాశ్వతమైనట్టు వాళ్ళని మభ్యపెట్టడం.
చూపించు.
అందుకే చాలామంది ఇది అర్థం కావాలంటే ఈ సైతాను కుతంత్రాలు తంత్రాలు నువ్వు అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు ఆత్మీయ జీవితంలో ఉంటే కానీ సైతాన్ని గారిని పట్టుకోవడం అంత ఈజీగా కాదు.
కాదు.
ఆత్మీయ స్థితిలో ఉంటే కానీ నువ్వు సైతాన్ గారిని పట్టుకోలేవు.
పట్టుకోలేవు.
ఎందుకంటే సైతానుగాడికి సైతానుగాడు వేసే గేలంలోనూ చాలామంది ఈజీగా పడిపోతారు. ఉదాహరణకి డబ్బా చూపెడుతున్నాడు. మొదటగా ఈ ప్రపంచంలో నువ్వు జీవించాలంటే డబ్బు మెయిను, నీకు హోదా కావాలి, అది కావాలి, ఇది కావాలి అనుకునేవాడు ఏం చేస్తాడంటే మనిషిని ఆ డబ్బు కోసం ఏదైనా ఖర్చు ప్రేరేపించేస్తాడు.
డబ్బు ఆశ.
ఏదైనా ఖర్చు చేయడానికి అంటే ఆ డబ్బు కోసం మనిషి నానా విధములైన తోవలో తొక్కేస్తూ ఉంటాడనమాట. సో ఫస్ట్ మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పరిస్థితిని మనం గుర్తుపట్టాలంటే ఫస్ట్ మనము నువ్వు దేవుని ఆత్మలో నిలిచి ఉంటే కానీ ఈ సైతానుగడు అనేవాడు నీకు అర్థం కాడు. ఎందుకు అర్థం కాడు? అయ్యో నువ్వు ఒకటే అనుకోవాలి, మనం ఎప్పుడైతే బైబిల్ ఏం చెప్తుందో దాని ప్రకారం నువ్వు వెళ్ళడానికి సిగ్గుపడుతున్నావో, లేకపోతే బైబిల్ చదవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదో, దేవుడు చెప్పే విధానాలన్నీ పార్టిసిపేట్ చేయడానికి నీ మనసు ఒప్పుకోవట్లేదు, అప్పుడే సైతానికి నీ నెత్తి మీద ఉన్నాడని అనుకోవాల్సిందే.
అర్థం చేసుకో.
ఎప్పుడైతే కొంతమంది బైబిల్ చదవంటారా అని చెప్తాం, బైబిల్ చదవరు, బైబిల్ చదవరు, పనికిరానివన్నీ కొన్ని వందల సార్లు చూస్తారు, పనికిరానివన్నీ ఉన్నా కొన్ని వందల సార్లు చూస్తారు.
చాలా కొన్ని
అవసరమావే? దానివల్ల ఉపయోగమేమే లేదు.
లేదు.
సో అందుకనే సైతానుగాడు ఎట్లాంటి వాడంటే ఆడ అబద్ధాన్ని క్రియేట్ చేసేసి లేనిదాన్ని ఉన్నట్టు భ్రమపరిచేస్తాడు. భ్రమ చూడండి, ఆయన స్వభావం గురించి కూడా యేసయ్య మనకి ఆయన భూమి మీద ఉండేటప్పుడు మనకు బాగా వివరించడం కూడా జరిగింది.
పడితే
చూడండి ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయము 42 నుంచి 45 వరకు చదవమ్మా ఎవరైనా.
యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల
యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ఒక్క నిమిషం.
మీరు నన్ను ప్రేమింతురు.
దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు అంటే ఏంటి? దేవుడే మనకు తండ్రి అనుకొని భూమి మీద ఉన్న ప్రజలందరూ అనుకుంటే ఆటోమేటిక్గా యేసయ్య మాటలు వింటారు. యేసయ్య మాటలు, యేసయ్యని దేవుడైన YEHOVAAH దేవుడు పంపించాడని చెప్పేసి మనము నమ్మకంతో ఉంటాం.
వింటారు.
ఎప్పుడైతే యేసయ్యని ఒప్పుకోరో అంటే దేవుని మాట కూడా వాళ్ళు వినరు. నెక్స్ట్ చదవమ్మా.
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను.
నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి, యేసయ్య ఎక్కడి నుండి వచ్చాడట? నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాను.
దేవుని యొద్ద వచ్చి ఉన్నాను.
ఆయన సాక్షాత్తు యేసయ్య మహాదేవుని కుమారుడైన యేసయ్య మనకి చెప్తుండు. అయినా జనాలకి ఈ మందబుద్ధి ఉన్నందువలన దేవుని మాటని పట్టించుకోరు, లెక్క చేయరు. వీళ్ళందరూ నరకానికి పోయే లైన్లో ఉన్నారనమాట. అందుకే దేవుని మాటలు వినడానికి ఆసక్తి చూపించరు, దేవుని మాటలు పట్టించుకోరు. వాళ్ళు ఏమనుకుంటారా, ఇక్కడ భూమి మీద మేము 1000 సంవత్సరాలు బతుకుతాము, మేము చేసిందే వేదం, మేము ఆడిందే నాటకం అంటారు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు ఎలాగ ఉంటుందంటే ఊహించని విధంగా దెబ్బ కొట్టేస్తాడు సైతాన్ గడు. దాంతోనే దేవుడు అంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ చదువమ్మా.
నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను.
నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపిన. ఎవరో తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించాడు. ఎందుకు? మనందరికీ దేవుని మార్గాల్లో బోధించడానికి. అది చాలామంది నమ్మరు. అప్పట్లో నమ్మలేదు, ఇప్పట్లో కూడా కొంతమంది నమ్మరు. ఇంకా అది నమ్మాలంటే నువ్వు ఆత్మీయ జీవితంలోకి రావాలి. ఆత్మీయ జీవితం అంటే బైబిల్ చదువుకొని దేవుని విషయాలన్నీ తెలుసుకునేటప్పుడు మాత్రమే నువ్వు ఆత్మీయతలోకి వెళ్తావు తప్పించి, నువ్వు శరీరానుసారంగా నడుచుకుంటూ శరీరానుసారంగా జీవిస్తూ నీకు దేవుని మాటలు ఆత్మీయత అర్థం కావాలంటే అంత ఈజీగా అర్థమో కాదు.
కాదు.
లోకంలో ఉండి నువ్వు జీవించినప్పుడు లోకమే శాశ్వతం అనుకుంటావు. నువ్వు ఎంతసేపు వెంపర్లాడుతూ ఉంటావు, డబ్బులు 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 డబ్బులు, డబ్బు సంపాదన డబ్బు సంపాదన డబ్బు సంపాదన. దానివల్ల ఏం ఉపయోగమా లేదు.
లేదు.
ఎంత ఉంటే ఎంత కావాలో అంత ఇస్తాడు దేవుడు. నీకు సరిపడింది దేవునికి తెలుసు ఎంత కావాలో, నువ్వేమి తింటావో, ఏమి ధరించుకుంటావో, ఏమి కావాలో నీకు ఆయనకి అన్నీ తెలుసు.
తెలుసు.
ఫస్ట్ ఆత్మీయంగా దేవుళ్ళు ఉండడానికి మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు, కానీ మనం శాశ్వతంగా దేవుని సముఖంలో ఉండాలంటే మాత్రం భూమి మీద ఉండేటప్పుడు దేవుని యందు భయభక్తులతో జీవించడం అనేది అలవాటు చేసుకోవాలి.
చేసుకో.
చదవమ్మా నెక్స్ట్.
మీరేలా నా మాటలు గ్రహింపకుండున్నారు?
మీరేలా నా మాటలు గ్రహింపకుండా ఉన్నారు? దేవుడు సాక్షాత్ దేవుని కుమారుడు యేసయ్య అడుగుతుండో, మీరేలా నా మాటలు నమ్మకుంటున్నారు? నేను దేవుడు తండ్రి అయిన దేవుడు నన్ను పంపించాడు, నా మాటలు వినండి. నా మాటలు విన్నట్టయితే మీరు శరీరేచ్ఛలో నెరవేర్చరు. నా మాటలు వినకపోతేనే పక్కదోవ పట్టేస్తారు మీరు. నా మాటలు విన్నోడు ఎప్పుడు ఆత్మీయంగా జీవించడానికి ఎప్పుడు రెడీగా ఉంటాడు. నెక్స్ట్ చదువుమా.
మీరు నా బోధ విననేరకుండుట వలనే గదా.
మీరు నా బోధ విననేరకుండుట వల్లనే కదా మీరు మీ తండ్రి యొక్క అపవాది అనగా సాతాను సంబంధులు.
మీరు మీ తండ్రియగు అపవాది అనగా సాతాను సంబంధులు.
ఒక్క నిమిషం, అనగా అపవాది సంబంధులు, సాతాను సంబంధులు అంటే ఏంటి? అపవాది అంటే సాతానే, సాతాను అంటే కూడా అపవాదే. అపవాది సంబంధులు ఎందుకు? మీరు నా మాటలు వినటం లేదు కాబట్టే మీరు అపవాది సంబంధులని తీర్పు తీర్చబడి ఉన్నారు. ఎందుకు? యేసయ్య మాటలు విన్నోడు ఎవడు కూడా దీనికోసం దానికోసం వెంపర్లాడ్డు. అది వీడికి ఏం కావాలో దేవుడు తెలుసు కాబట్టి వీడు దేవుడు చెప్పే మాట మీద లక్ష్య పెట్టుకొని దాన్ని పార్టిసిపేట్ చేయడానికే చూస్తాడు మనిషి. అయితే ఇక దేవుడి మాటలు వినకుండా లోకానుసారంగా శరీరాచ్యలు నెరవేర్చుకుంటూ నేను సూపరు నేను సూపర్ అనుకుని కొంతమంది గుంపు ఉంటారు. ఈ గుంపులో వాళ్ళలో ఒకరిని ఏర్పరచుకొని వీళ్ళే ఆయన పొగుడుతుంటారు. వేరే వాడు ఎవడిని వేరే వాడు ఎవరు ఆయన పొగడరు, వీళ్ళే పొగుడుకుంటూ ఉంటారు. డబ్బిచ్చి మరీ పొగుడుకుంటా ఉంటారు.
ఉంటారు.
వీళ్ళు చేసినవి ఏ పనులు ఉన్నా అన్ని పిచ్చి పనులే. ఎవడికి ఉపయోగమైన కార్యక్రమాలు ఒకటి అందులో ఉండదు.
ఉండవు.
వీళ్ళు ఏమైనా చేసినారంటే ఏముండదు అక్కడ, అంతా వాళ్ళ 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 వాళ్ళనే పొగుడుకుంటూ ఉంటారు అనమాట. కొంతమంది చాలామంది చూస్తుంటాయి ఈ మధ్యన యూట్యూబ్లు అంటే అక్కడ ఇక్కడ వస్తుంటాయి, వాళ్ళని వాళ్ళే పొగుడుకుంటూ ఉంటారు ఎంతసేపు. అది కూడా డబ్బిచ్చి మరి. దానికి అదొకటి చెప్పడానికి ఒకరు, వెనక్కి ఒకరు, ముందు ఒకరు, డ్యాన్స్ చేయడానికి ఇంకొకరు, ఇవన్నీ ఉంటారనమాట. సో వాళ్ళలాగా అలాగా మనము బొమ్మల్లాగా ఉండకూడదు. ఆత్మీయ స్థితిలోనికి రావాలి. ఆత్మీయ స్థితిలోనికి రావాలంటే నువ్వు యేసయ్య చెప్పిన మాట వినాలి.
వినాలి.
వింటే కానీ నువ్వు వెళ్ళలేవు. వెళ్ళకపోతే, యేసయ్య మాటలు వినకపోతే సాక్షాత్తు దేవుని కుమారుడని యేసయ్య అంటుండ అక్కడ, మీరు నా మాటలు విననేరక ఉండబట్టే మీరు అపవాది సంబంధులుగా మారుతున్నారు. ఎందుకంటే ఈ అపవాది అనేవాడు దేవుని మాటలు విననివాడు. దేవుని మాటలు విననివాడు.
విననివాడు.
ఎందుకంటే ఆడి కార్యక్రమాలు ఆగిపోతాయి. ఆడవన్నీ పకీర్ కార్యక్రమాలే కదా. ఆడేంటి, మంచిగున్న వాళ్ళు చెడగొట్టడం, మోసం చేయడం, అబద్ధాలు ఆడడం, దొంగతనాలు చేయించడం, వ్యభిచారాలు చేయించడం, ఇది నిత్యకాల కృత్యాలు అనమాట. ఇవి ఇవే నిత్య కాలకృత్యాలు. ఆడికి వాటి మీద ఫోకస్ పెడతాడు. అవి చేసిన వాళ్ళు ఎవడు దొరుకుతాడని చూస్తాడు, ఆయన్ని బట్టి డ్యాన్స్ వేపిస్తూ ఉంటాడు ఇక్కడ. సో అందుకనే మనం ఏంటంటే ఇలాంటి స్థితులన్నీ వదిలేసి ఆత్మీయ స్థితిలో రావాలంటే ఫస్ట్ దేవుని మాటనే వినాలి. దేవుని మాటని వినడము అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుంటే కానీ నీకు దేవుని మాటలు అర్థం కావు. నెక్స్ట్ చదవమా.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నాడు. ఎవడాడు తండ్రి అంటే? ఎవడు?
సాతాను.
సాతానగాడు దురాశలు సాతానగాడు అన్నీ దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలే కాబట్టి ఆ వ్యతిరేక కార్యకలాపాలు చేయాలంటే వీడు అదృశ్య శక్తి కాబట్టి సైతానగాడు వీడు ఏంటంటే దృశ్యమైన మన జనాల్ని పట్టుకుంటాడు. మనలోనే మనుషుల్లోనే కొంతమందిని పట్టుకొని వాళ్ళతోనే మోసాలు, అబద్ధాలు, తంత్రాలు, కుతంత్రాలు, కుళ్ళి కుట్ర ఇదంతా వెళ్ళిపోతుంది. ఒక ఇంట్లోనే ఉంటారు అందరూ. ఈడంటే ఆడికి పోకూడదు, ఆడంటే వీడికి పాడదు. బయటకు వచ్చినట్టు మాత్రం <laughs> వేషధారణ, వ్యాక్సినేషన్ అవుతూ ఉంటారు. ఇది నిజం కాదు, అక్కడే ఉంటారు కానీ ఒకడంటే ఒకడికి పడదు. ఈ పొగ పెట్టినోడు ఎవడు? సైతాన్. దేవుని వాక్యం నిలిచిన వాళ్ళైతే కరెక్ట్గా యథార్థంగా ఉంటారు, వాళ్ళు ఉండరు. దేవుని వాక్యం వాళ్ళు లేనందువలన వాళ్ళు ఈ దురాత్మ సంబంధులే తిరుగుతూ ఉంటారు అన్నమాట. నెక్స్ట్ చదువు.
ఆది నుండి వాడు నరహంతకుడైయుండి సత్యమందు నిలిచినవాడు కాడు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు, అది సత్యమందు నిలిచినవాడు కాదు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాదు. ఉండండి ఒక నిమిషం ఉండమ్మా. ఆది యందు వాడు నరహంతకుడై ఉండి వాడు సత్యమందు నిలిచినవాడు కాడు. యేసయ్య సాక్షాత్ ఈ విషయాన్ని యేసయ్య అప్పట్లోనే తండ్రి దగ్గర ఉన్నాడు. ఈ ఆదామవ్వల్ని చేయకముందు నుంచే యేసయ్య ఉన్నాడు అనడానికి సాదృశ్యం అన్నమాట. ఇది చూడండి, ఆది నుండి వాడు నరహంతకుడై ఉన్నాడు. ఆది నుండి అంటే అనాది కాలం నుండి. అంటే మన ఆది తల్లిదండ్రులు ఎవరో? ఆదాము అవ్వ. ఆదాము అవ్వల్ని ఎప్పుడైతే ఏదైనా తోటలోను దేవుడు క్రియేట్ చేసినాడో అక్కడ నుంచి కూడా వీడు మనుషుల మీద పగ పెట్టుకొని ఈ మనుషులతోనూ తప్పు చేయించిస్తే సృష్టికర్త అయిన దేవుడు వీళ్ళని సర్వనాశనం చేసేస్తాడు. వీళ్ళని మట్టితో చేశాడు కాబట్టి మట్టిలోనే కలిపేస్తాడు. అంటే ఆయనకి వ్యతిరేకంగా ఏమి చేయించాలి వీళ్ళతోనే అని చెప్పేసి ఆయన ఏదైతే వద్దన్నాడో తినొద్దన్నాడో దాన్నే ఈ మనిషితోనే తినిపించేయడం మొదలెట్టాడు. మనిషి ఎప్పుడంటే ఈడు అంతవరకు దేవుని తట్టు చూసినంత వరకు దేవుని వాక్యంలో బాగా నిలబడతాడు. కానీ థర్డ్ పార్టీ వ్యక్తులకి కొంత చోటిస్తారు ఈ మనుషులను కూడా. థర్డ్, నువ్వు దేవుని వాక్యంలో నిలుచుండేటప్పుడు థర్డ్ పార్టీ వ్యక్తితో నీకేం సంబంధం?
అర్థమైందా? ఒక పురుషుడి కానీ స్త్రీకి కానీ ఒక కుటుంబంలోనూ నీ కుటుంబాన్ని నువ్వు చక్కదిద్దుకోవాలనుకునేటప్పుడు థర్డ్ పార్టీ వ్యక్తి ఎవరు చెప్పడానికి? అక్కడ థర్డ్ పార్టీ వ్యక్తి ఎప్పుడైనా నీ మేలు కోరుతాడా? నీ మేలు కోరు నీ చెప్తాడా? వాడు ఏదో స్వార్థం, లేకపోతే ఆమె ఏదో స్వార్థానికి యువతల మగోడు చెప్తారు, ఇటు ఆడోళ్ళు కూడా చెప్తారు. అట్లా ఆ కుటుంబ వాతావరణాన్ని కలుషితం చేసేసి మొత్తం సర్వనాశనం చేసేస్తారు. అందుకే థర్డ్ పార్టీ వ్యక్తి, మూడో వ్యక్తి మాట వినొద్దని సాక్షాత్తు దేవుని కుమారుడే ఆయన యేసయ్య చెప్పాడు.
వినకూడదు. చెప్తున్నా.
దేవుడు కూడా, యేసయ్య కూడా, యెహోవా దేవుడు కూడా మనల్ని అబ్జర్వ్ చేశాడు అనాది కాలంలోనే. ఆడ అనాది కాలం నుండి థర్డ్ పార్టీ వ్యక్తికి చోటు ఇవ్వకండ్రా అని దేవుడు ఇందులోనూ మన జీవగ్రంథంలో సాక్షాత్తు రాశాడు. ఆ థర్డ్ పార్టీ వ్యక్తి ఎప్పుడు కూడా మీ మేలుని ఎప్పుడు కోరడు. వాడు వాడి స్వలాభం చూసుకుంటాడు.
కోరడు.
వాడి స్వలాభం ఆ థర్డ్ పార్టీ వ్యక్తి ఒకవేళ స్త్రీ అయితే ఆమె లాభాన్ని చూసుకుంటా తప్పించి నీ లాభాన్ని నువ్వు బాగుండాలని ఎవరు కోరుకోరు. సో అందుకని థర్డ్ పార్టీ వ్యక్తి నీ జీవితము, నీ కుటుంబము, నీ వ్యక్తిత్వం బాగుండాలంటే నువ్వు మూడో వ్యక్తి చెప్పిన మాట వినడం మానేయాలి.
వినకూడదు.
దేవుని సైడే చూడాలి, దేవుని సైడే చూడాలి.
చూడాలి.
అది లేకపోతే చాలా కష్టం. అనాది నుండి వాడు నరహంతకుడు అంటే ఏంటి? యెహోవా దేవుడు ఆది తల్లిదండ్రులైన ఆదామమ్మల్ని క్రియేట్ చేసిన దగ్గర నుంచి వానికి సుర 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 సురలు ఆడుతుంది సైతాన్ గాడికి. వీళ్ళని లేకుండా చేసేయాలి, వీళ్ళని లేకుండా చేసేయాలని ఆడు పెద్ద ప్లాన్ వేసేసి అప్పట్లోనే ఆదామమ్మల్ని చంపించాలని, అది కూడా దేవునితోనే నాశనం చేయించాలని ప్లాన్ వేసాడు. కానీ దేవుడు అనంత జ్ఞాని, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. అక్కడ చేయకంట అక్కడితోనే వాళ్ళని కొంచెం కొన్ని రోజులు విడిచిపెట్టడం జరిగింది. అందుకనే మనం అందరం ఉన్నాం. దేవుని ప్రణాళిక వేరు, సైతాన్ గాడి ఆలోచన వేరు.
వేరు.
అందుకనే దేవుని పోలికగా పుట్టిన మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అనేది అలవాటు చేసుకోవాలి.
చేసుకోవాలి.
మూడో వ్యక్తి మాట వినవద్దు, దేవుడు చెప్పినట్టు వినాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో దానిలో నడిస్తే మధ్యలోనే ఎవరు రారు. నువ్వు అవకాశం ఇవ్వకంటే వేరే వాళ్ళు ఎవరు రారు కదా నీ దగ్గరికి. నువ్వు అవకాశం ఇస్తే కదా వస్తారు. సో అందుకని మనం ఏం చేయాలంటే, అందుకే సాక్షాత్తు దేవుని కుమారుడు యేసయ్య ఏమంటుండో, ఆది నుండి వాడు నరహంతకుడు, నరహంతకుడుగా ధైర్యండాడు, వాడిని గుర్తుపట్టండి, వాడు సులభంగా మిమ్మల్ని మోసం చేస్తాడు సైతానుగాడు. లోకంలో ఉన్నదంతా డొల్లా, ఒకరోజు వదిలేయాలా. ఈ 60-70 సంవత్సరాలు అయిపోయిన తర్వాత నిన్ను పిలక పట్టుకొని లెక్కడిగే రోజులో ఉన్నాయి రోయ్ పైన. అప్పుడు నిన్ను తీసుకెళ్ళి తిన్నగా నరకంలో పడిస్తే అక్కడ నీకు ఎవడు దిక్కో ఉండడు. సో పరలోక రాజ్యాన్ని ఎదురు చూడాలంటే 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, లేకపోతే 80 సంవత్సరాలు, 100 సంవత్సరాల కోసం ఎంపర్లాడిపోవాల్సిన అవసరమో లేదు.
లేదు.
ఇక్కడ ఉన్నంత వరకు దేవుని మాట విని దేవుని వాగ్దానాలు నెరవేర్చి దేవుడు మెచ్చే కార్యక్రమాల మీద ఆశ పెట్టుకోవాలి మనిషి. అదే నిత్య జీవానికి అవకాశము ఉంటుందన్నమాట.
దారి తీస్తుంది.
నువ్వు శరీరానుసారంగా నడవడానికి మాత్రం ట్రై చేయకూడదు. సైతాన్ గాడు వంకర తోవలకు వెళ్ళిపోవడం ఈజీ. అదే దేవునిలో ఉండాలంటే కొంచెం కష్టం అంటారు. ఏం కష్టం? మంచి చేయమండు, తప్పును వదిలేయమండు. తప్పును వదిలేసి మంచిగా ఉండండి అన్నాడు. అది కూడా చేయకపోతే ఎలాగా? కొంతమందికి మంచి అంటే గిట్టదు, చెడ్డ తోవల్లో వెళ్ళిపోవడమే చాలా ఈజీ వే వాళ్ళకి.
మంచి.
నెక్స్ట్ చదువు మాట ఎలాంటి వాడు సైతాన్ గాడు చెప్తున్నాడు. ఇంకా వాని యందు అదనమాట, వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు.
సైతాన్ గారిలోని సత్యం ఎక్కడైనా ఉంటుందా?
ఉండదు.
సైతాన్ గారిలోని సత్యం ఉంటుందా?
ఉండదు.
ఆడు ఆల్రెడీ సత్యానికి లోబడికి అక్కడ నుండి తరిమేయబడిన ఒక పకీరు దూతాడు.
దూత.
అంతా ముందు మంచిగా ఉన్నోడు ఆ విధంగా ఎందుకు పడవద్రోయబడ్డాడు అంటే వాడిలోని సత్యము లేదు.
లేదు.
దేవుని సృష్టికర్త అయిన దేవునికి వ్యతిరేకంగా ఉండాలనుకునే ప్లాన్ ఆడిది. అది పసిగట్టిన దేవుడు ఉంచుతాడు అక్కడ పరలోకంలో, తన్ని తరిమేశాడు.
ఉంచడు.
సో వాడి నుండి కూడా వాడు అసత్యానికి జనకడు. ఇంకా అంటాడు చదువమ్మా, వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి అద్గది అనమాట మాటలాడను.
వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును.
ఈడట సైతాన్ గాడు ఎలాగ ఉంటాడంటే, సైతాన్ గాడు సైతాను సంబంధులు కూడా, అంటే ఈ సైతాన్ గాడు సైతాను సంబంధులు, సైతాన్ గాడు అంటే తెలుసు మాకు, మరి సైతాను సంబంధులు అంటే ఎవరు? దేవుని వాక్యం ఎరగనోలే. దేవుని వాక్యం ఎరగనోళ్ళు, దేవునిలో జీవించని వాళ్ళు, వీళ్ళే సైతాన్ సంబంధులు అంటారు.
ఎరగను.
ఇంకా అంతకంటే ఏం లేదు. ఈ సైతాన సంబంధులు కూడా ఎట్లా ఉంటారంటే, వీళ్ళు ఎలాగ ఉంటారంటే అబద్ధాన్ని నిజం చేసే యాక్షన్లో చేస్తూ ఉంటారు.
ఉండదు.
అబద్ధాన్ని నిజం చేయడానికి ఓ వెంపర్లాడిపోయి ఆ గుంటలో పడిపోతారు లాస్ట్లో. ఎక్కడ పడిపోతారు?
గుంటలు.
ఇప్పుడు అబద్ధం వల్ల ఏదైనా ఉపయోగమా అంటే అది ఉండదు. నెక్స్ట్ చదువు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. చూసారా, ఆ సైతానిగాడు ఎట్లాంటి వాడా? అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడునై ఉన్నాడట. అబద్ధానికి జనకుడు అంటే తండ్రి, జనకుడు అంటే తండ్రి, అబద్ధాన్ని కనిపోషించిన తండ్రి అనమాట సైతానిగాడు. వాడికి అబద్ధాలు, మోసాలు, కళ్ళాలాడము, ఇబ్బందులు పెట్టడం, మనుషుల్ని అపవిత్రమైన పరిస్థితుల్లో నెట్టేయడము, వ్యభిచారంలో దించేయడము, నరక కోపంలో తోసేయడం అంతిమంగా వాడి లక్ష్యం. ఇది మనుషులు గుర్తు ఎరగాలంటే నువ్వెలా ఉండాలంట? ఆత్మీయ స్థితిలో ఉండాలి. అందుకనే యేసయ్య మనకి ఈ బైబిల్ గ్రంథాన్ని ఇచ్చాడు. దానిలోనూ మనుషులందరికీ ఉపయోగపడే మాటలు ఉన్నాయి. నీకు నాకు కాదు, భూమి మీద ఉండే మనుషులందరికీ పరలోక రాజ్యాన్ని చేరుకునే మాటలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఆయన చెప్పిన మాటలు పాటిస్తే మనుషులకి మనుషులకి మధ్యన గొడవలే.
ఉండవు.
ఈ గొడవలు పెట్టేసిందే సైతాన్ గాడు. వాడు సైలెంట్ కిల్లర్. ఆడు పెట్టిన దానికి ఈ మనుషులు మనుషులు తనుకునే చచ్చిపోతూ ఉంటారు. అందుకనే ఆత్మీయ స్థితిలో ఉన్నోళ్ళు దాన్ని పసిగట్టి ఆ మార్గాల నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చి దేవుని మార్గంలో ఉండడానికి ట్రై చేసినప్పుడు నీ జీవితం నా జీవితం వెలుగుమై ఉంటుంది, వెలుగుమయమై ఉంటుంది. దేవునిలో సృష్టికర్త అయిన దేవునికి లోబడే జీవితం నీలోనూ నాలోనూ లేకపోతే చాలా కష్టం. ఎందుకనంటే ఆ బ్రతుకు బ్రతకడం కంటే చావడం మేలు. ఎందుకంటే దేవునికి ఉపయోగకరమైన పరిస్థితి నీలో లేకపోతే ఎందుకు బతుకుతున్నావో నాకు అర్థం కాదు. అలాంటి పరిస్థితిలో ఉండకూడదు. బ్రతుకు కుక్కలు బతుకుతున్నాయి, నక్కలు బతుకుతున్నాయి, పందులు కూడా బతుకుతున్నాయి. ఆ స్థితిలో ఉండొద్దు. ఖాళీ తిండి కోసం బతకూడదు. దేవుని మాటలు, దేవుడు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు కాబట్టి ఆయన మాటల్ని మన అనేక మందికి పంచే సాక్షులుగా ఉండాలి. దేవుడు అప్పుడు మన గురించి మెచ్చుకుంటాడు. అందుకని మన దేవుడిచ్చిన టైంలో వ్యర్థంగా కాలక్షేపానికి ఉపయోగించేసి పనికిరాని విషయాలకి ఊరికే చెవి ఒగ్గేసి వాటిలో నాకు సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు తినేసి పని నువ్వు చెడిపోయింది కాకుండా మొత్తం అందరినీ చెడగొట్టేస్తుంటే అది దేవుడు మెచ్చే కార్యక్రమాలు ఎంత మాత్రం కాదు.
కాదు.
గుర్తుపట్టాలి. దీనివల్ల నువ్వు తప్పించుకోలేవు. దీనివల్ల తప్పించుకోలేడు. సైతాన్ గారు కూడా తప్పించుకోలేడు. సైతాన్ గారిని కూడా తొక్కిని ఆరాధిస్తాడు దేవుడు. ఎందుకు? ఆడికి కూడా నా పవర్ ఏంటో అర్థము కావాలి.
కావాలి.
ఆడి అనాది కాలం నుండి కూడా దేవుడు ఆడుకుంటాడు. ఇప్పుడు దేవుడు సైతాన్ గారికి గత్యంతరం లేదు. వాడు ఏదో సాధించేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, మనుషుల్లో అది తంత్రం కుతంత్రం కుతంత్రం పెడుతూ ఉంటాడు. ఎన్ని చేసినా అందులోనే ఉంటుంది అక్కడ. అందుకంటే ఏమి లేదు అక్కడ.
లేదు.
సో అందుకనే మనుషులమైన మనం గుర్తుపట్టి దేవుని వాక్యాన్ని బాగా చదవడం, దాన్ని ధ్యానించడం, దాని ప్రకారం జీవించడం మొదలు పెడితే ఆటోమేటిక్ ఈ మనుషుల్లోని తారతమ్యాలు కూడా కొట్టుకుపోతాయి. అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని బైబిల్ చదువుకునేటప్పుడు దాని ప్రకారంగా జీవించినప్పుడు ఆ నీకు తెలిసిన మాటల్ని అనేక మందికి నలుగురు పంచడం. ఎందుకంటే అందరూ మన మనుషులే కాబట్టి వాళ్ళందరూ నరకంలో పోకుండా తప్పించడం అనేది ప్రభువైన YEHOVAAH మనస్సు. అది తప్పించాలంటే నీవు నేను దేవుని కోసం సాక్షులుగా ఈ లోకంలో ఉండాలి. దేవుడు మనకిచ్చిన టైంని వ్యర్థంగా ఉపయోగించకుండా దేవునిలో ఉపయోగించుకుంటూ దేవుడిని సంతోషపెట్టే మార్గంలో వెళ్తున్నట్టయితే దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవించడానికి మన ప్రతి విషయాన్ని ఆయన వాగ్దాన రూపంలో నెరవేరుస్తూ ఉంటాడు. సో అందుకనే అలా జీవితాలు మనము మన జీవితాలు అనేక మంది జీవితాలు దేవునిలో నిలబడేటట్టు మనం చేయాలంటే మనం సాక్షులుగా బ్రతకాలి. ఎంతోమంది దేవుణ్ణి ప్రేమించిన యేసయ్య మాటలు విని హతసాక్షులు అయిపోయారు మనోళ్ళు, యేసయ్య శిష్యులు కూడా. సో వాళ్ళ మాటలు వినాలి అని బైబిల్లో ఇవన్నీ రాయబడి పొందుపరచబడ్డాయి. వాటిని విని మనము జాగ్రత్తగా చూసినప్పుడు దేవుని మార్గంలో నడుచుకునే అవకాశము ఉంది. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు యేసయ్య నామములో అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.